Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
హలో అండి, Bigg Boss చూస్తారా?
హాయ్ అండి. చూస్తున్నా.
ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్లో అర్జున్ వెళ్ళిపోయారు అంటున్నారు కదా.
ఏమో అండి, నేనైతే చూడలే మరి ఆయన వెళ్ళిపోయింది.
అలా కాదు, ఆల్రెడీ మనకు చూపియరు కదా, కానీ మిడ్ వీక్ ఎలిమినేషన్ కదా.
మేబీ వెళ్తే అర్జున్ వెళ్ళొచ్చు, అంతే. అర్జున్ వెళ్ళొచ్చు.
అమర్దీప్ గేమ్ ఎలా అనిపిస్తుందండి ఇప్పుడు?
ఓ అతను బిగ్ బాస్కి వచ్చి తప్పు చేశాడేమో అని నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే వచ్చిండు బాగానే ఉంది, కానీ అన్ని గేమ్స్ ఫాలో ఆడిండు. ఇంకోటి ఏంటంటే ప్రశాంత్ని మీద అతనికి ఒక నెగిటివిటీ ఉంది స్టార్టింగ్ నుండి. అంటే ఒక కామన్ మ్యాన్ అనేసి అతను కామన్ మ్యాన్ కిందనే అతన్ని తీసుకొని అతను తీసుకోలేకపోతుండు, మాతో సెలబ్రిటీతో పాటు ఉంటుండనేది ఒక గిల్టీ ఫీలింగ్ ఉంది. సో అందుకనేసి అది అతను యాక్సెప్ట్ చేయలేకపోతుండు ప్రశాంత్ని. సో అది
అదే మీరన్నట్టు ఫస్ట్లో నువ్వెవర్రా నాతో ఉండడానికి, ఒక కామన్ మ్యాన్ నువ్వేంద్రా అన్నారు.
అదే చెప్తున్నా కదా, ఇప్పుడు కామన్ మ్యాన్స్ అంటే ఒక celebrity. Once upon a time ఏంటంటే సెలబ్రిటీస్కి కామన్ పీపుల్స్కి డిఫరెంట్ ఉండేది. ఇప్పుడైతే సోషల్ మీడియా వచ్చింది కాబట్టి అందరూ ఈక్వల్గా వస్తున్నారు. కానీ ఇతను ఇంకా అక్కడే ఉండిపోయాడు. సో అది నా ఒపీనియన్. అందుకనే అతను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు ప్రశాంత్ని కూడా. ఇంకోటి ఏంటంటే అతను గేమ్స్ కూడా బాగా ఆడుతున్నాడు, విన్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి అట్లా అంటున్నాడేమో అనేసి నా పర్సనల్ ఒపీనియన్.
నాగార్జున గారు కూడా అమర్దీప్కే ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు కదా.
స్టార్ మా బ్యాచ్ కదా, వాళ్ళకి సీరియల్ అవకాశం ఇచ్చేది ఎవరు? సో వీళ్ళే కదా, ఆబ్వియస్గా వీళ్ళకే సపోర్ట్ ఉంటుంది. అది అందరూ కామన్ పీపుల్ అనేది అర్థం చేసుకోవాలి. ఇంకా అది వాళ్ళ గేమ్ స్ట్రాటజీ కూడా కావచ్చు అది.
Bigg Boss బ్యాడ్ అవుతున్నాడేమో మరి అమర్దీప్కి సపోర్ట్ చేసి.
ఇంకా అది మనం పిచ్చోళ్ళం అవ్వాలి, చూసేటోళ్ళు అయితే పిచ్చోళ్ళు అవ్వాలి, అది అయితే ఆబ్వియస్గా. ఎందుకంటే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, మనం చూస్తున్నాం, ఇంకా ఎంకరేజ్ చేస్తున్నాం కాబట్టి అది మన తప్పే. సో అది మన తప్పే. అడుగు,
అమర్దీప్కి సంబంధించి ప్రోమోలు చాలా పెద్దగా వేస్తున్నారు. ఇప్పుడు ఆ పల్లవి ప్రశాంత్కి ఏమో ప్రోమోలు చిన్నగా వేస్తున్నారు.
అదే చెప్తున్నా కదా, కామన్ పీపుల్ అనేసి కామన్ మ్యాన్ అనేసి అతనికి అవాయిడ్ చేస్తున్నారు, అది క్లియర్ కట్గా కనిపిస్తుంది. సో వాళ్ళు చూపించాల్సిందే మనకు చూపిస్తున్నారు తప్ప ఇంకంతే, ఏం చేయలేం దాన్ని.
పల్లవి ప్రశాంత్ విన్ అయితే డబ్బులు అందరు రైతులకు ఇస్తా అన్నారు కదా, అదే ఎలా అనిపించింది మీకు?
మేబీ ఇవ్వచ్చు అనుకుంటున్నా, ఎందుకంటే ఒక అతను కూడా ఫార్మరే కాబట్టి సో ఇచ్చే అవకాశం ఉంది. అంటే కొంత అతను సొంతంగా ఆడి కాబట్టి 50 lakhs ఇవ్వకపోయినా కొంత అయితే డొనేట్ చేసే అయితే పరిస్థితి కనిపిస్తుంది. సో అది
ఈ మాట అన్నప్పుడు నాగార్జున గారు ఎవరికి ఇస్తావు ఎలా ఇస్తావు అన్నారు కదా, అదే మీకు ఎలా అనిపించింది? అంటే ఇదే అర్జున్ ఏమో నేను కార్ తీసుకుంటా అన్నప్పుడేమో వేరే విధంగా how super అన్నారు, అదే ఈయన అంటేనేమో వేరే విధంగా మాట్లాడారు కదా.
సో అదే చెప్తున్నా కదా, ఇప్పుడు నాగార్జున అంటే హోస్టింగ్ చేస్తున్నాడు, డబ్బులు వస్తాయి కాబట్టి ఆయన పర్సనల్ బ్యాంక్లో వేసుకుంటాడు, ఇవ్వడు. ఇతను అందరినీ చూశాడు కదా ఊళ్ళో చూసి దాన్ని బట్టి ఈయనకు అనిపించింది, ఓహో ఇట్లా వ్యవసాయం చేసిన వాళ్ళు కూడా చనిపోతున్నారా, సో వాళ్ళకి ఇవ్వాలి అనేసి ఒక థాట్ వచ్చింది. ఆ థాట్ అక్కడ ఉన్న ఏడుగురికి కూడా రాలేదు.
ఆ థాట్ అనేది ఎవరికి రాలేదు. సో అతనికి వీళ్ళకి చూస్తుంటే చాలా డిఫరెంట్ ఉంది. మెచ్యూరిటీలో కూడా ఇతను చాలా డిఫరెంట్ ఉంది. సో అది
స్టార్ మా బ్యాచ్ విషయంలో నాగార్జున గారు పక్షపాతం చూపిస్తున్నారు అనుకుంటున్నారా, బిగ్ బాస్ పక్షపాతం చూపిస్తుంది అనుకుంటున్నారా?
ఇద్దరు ఒకటే కదా, ఇద్దరు ఒకటే కదా, ఇద్దరు చూపించినా ఒకటే, వాళ్ళు చూపించినా ఒకటే. ఆయన చెప్తేనే ఏం చేస్తాడు అది వాళ్ళదే కదా, అతనే కదా, ఉంది కదా, ఉంది కదా. సో అది అతను చేసినా వీళ్ళు చేసినా ఇద్దరు చేసినా ఒకటే, దాంట్లో డిఫరెంట్ ఏం ఉండదు.
టాప్ 3లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
I think వచ్చేసి శివాజీ గారు ఒకడు, శివాజీ గారు, ప్రశాంత్, యావర్. అంటే స్పా బ్యాచ్ అని కాదు, I think ఉంటే కనుక ఒకరిని తీసేసి యావర్ కనుక లేక ఉంటే మాత్రం అర్జున్ అయితే ఉంటారు. ఈ అతని పేరంటే amardeep మాత్రం ఉండడు, అది డెఫినెట్లీ. అది
ఎవరు విన్నర్ అనుకుంటున్నారు?
నేను వచ్చేసి శివాజీ గారు అనుకుంటున్నా. సో ఎందుకంటే మెంటల్గా, ఫిజికల్గా కాకుండా మెంటల్గా, అక్కడ ఫిజికల్ అని ఎక్కడా చెప్పలేదు, ఫిజికల్గాను మెంటల్గాను ప్రిపేర్ అయి ఉండాలి. సో ఈ రెండు క్వాలిటీస్ ఉన్న మనిషి అయితే శివాజీ గారు. సో నాకు తెలిసి విన్నింగ్ అయితే మన శివాజీ గారు అవుతారు. రన్నర్ వచ్చేసి I think Prashanth అంతే.
మీరు డైలీ ఓటు ఎవరికి వేస్తున్నారు?
నేను ఓటు ఎవరికి వేయట్లేదు, నేను వేయను కూడా. ఓన్లీ వాచింగ్ అంతే, వాచింగ్ చూసి ఎంజాయ్ చేయాలి అంతే.
ఎందుకు?
దానివల్ల ఇంకేం ఉండదు. ఓటింగ్ చేసేంత మాత్రం మన ఓటింగ్ని వాళ్ళు కన్సల్ట్ చేస్తారని నేను అనుకోవట్లేదు. సో
అంటే పల్లవి ప్రశాంత్ విషయంలో ఓట్లు వెళ్ళట్లేవు కదా, అదే అనుకుంటున్నారా?
ఆబ్వియస్గా అదే కదా. ఇప్పుడు లైవ్లో కూడా చూపించారు అతని ఓటింగ్స్ అనేవి చూపించట్లేరు. ఇంకా మనం వేసినా ఒకటే, వేయబడినా ఆల్రెడీ స్టార్ మా ఒకటి ఫిక్స్ అయింది, ఇంకా దానికే వాళ్ళు ఉంటారు. ఇంకా మన ఓటింగ్ చూస్తారనేసి నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయను.
అర్జున్కి ఒకవేళ విన్ అయితే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరు? అర్జున్ కాదు, సారీ, అమర్దీప్.
అసలు ఆ థాట్ కూడా జనాలకి రావడం వరస్ట్ అది. అతను కనుక విన్ అవుతాడు అనేసి ఎవరైనా అంటే మాత్రం వేస్ట్, ఆ గేమే వేస్ట్.